హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో సింపుల్గా palakchutney అనేది ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా దీనికోసం మనం కడాయి తీసుకొని హీట్ చేసి 2 to 3 tablespoons oil వేసి 2 వెల్లుల్లి, ఒక పెద్ద సైజ్ ఆనియన్, ఇంకా 4 పచ్చి ఎండుమిరపకాయలు అనేది వేసి మనం ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం మనకి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు మనం ఇందులోకి ఒక టమాటో సన్నగా కట్ చేసి పెట్టుకొని ఇంకా గుప్పెడంతా కరివేపాకు తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి palakchutney అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కానీ ఎప్పుడైనా సింపుల్గా 5 to 10 మినిట్స్లో అయిపోవాలంటే రెసిపీ ఇలా ట్రై చేసి చూడండి. ఈ మొత్తాన్ని మనం ఇలా ఫ్రై చేసుకొని దీనిని తీసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇది మీకు కారం సరిపోకపోతే మనం గ్రైండ్ చేసుకునేప్పుడు మీకు ఎంత కారం కావాలో కారపొడి అనేది యాడ్ చేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సేమ్ కడాయి తీసుకొని మనం ఇందులోకి కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత సేమ్ కడాయిలోకి మనం ఇంకో 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసి అందులోకి సాసులు ఒక స్పూన్ వేసి జీలకర్ర ఒక స్పూన్ దాకా చిట్టుపట్లాడిన తర్వాత వేసుకోవాలండి. ఇంకా పోపులో మనం శనగబాళ్ళు అనేది ఒక స్పూన్ దాకా వేసి కరివేపాకు కొంచెం వేసి బాగా ఫ్రై అవ్వాలి. ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత 4 ఎండుమిరపకాయలు అనేది కారం కోసం మనం ఎండుమిరపకాయలు యాడ్ చేసుకొని ఇందాక గ్రైండ్ చేసుకున్నటువంటి పేస్ట్ మొత్తాన్ని యాడ్ చేసి బాగా ఫ్రై అయ్యేలాగా ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం ఫ్రై అవ్వడానికి మనకు 4 to 5 minutes పడుతుందండి. సో ఇలా పేస్ట్ అనేది ఆల్రెడీ ఫ్రై అయింది. సో ఇంకేదైనా పచ్చివాసన ఉంటే పోయడానికి మనం ఒక 5 మినిట్స్ దాకా ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మనం పాలాక్ అనేది సన్నగా తరిగి పాలకూరని ఇందులో యాడ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్ దాకా మనం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీ అయిన palakchutney అనేది మనకి రెడీ అయిపోతుందండి. నేను ఇక్కడ ఇలా సన్నగా కట్ చేసుకుని ఒక కట్ట దాకా పాలాక్ అనేది యాడ్ చేసుకున్నాను. దీనిని స్లోగా ఇలా మిక్స్ చేసుకుంటూ మనం బాయిల్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీ అయిన పాలక్ కర్రీ అనేది, చట్నీ అనేది మనకు రెడీ అయిపోతుంది. దీనిని మనం అన్నంతో కానీ రాగి ముద్దకు కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇలా ఫ్రై అవుతుంది. ఫైనల్లీ మనకి ఎంతో టేస్టీ అయిన palakchutney అనేది రెడీ అయిపోయింది. Please do like, share and subscribe my channel.